ఏ ఉమా, బస్ వచ్చింది, త్వరగా రా. Hold on hold on. ఏ జాగ్రత్త.
ఇవ్వండి, చేయండి. ఇదే అలవాటు. అయ్యో ఏమిటండి, మీరు చదువుకున్న వరేగా పబ్లిక్ ప్లేస్లో ఇలాగైనా బిహేవ్ చేసేది. ముందు చేతండి.
ఏయ్, అందమైన పెళ్ళం పక్కనే ఉంది కదా, దాన్ని వదిలేసి నన్నెందుకయ్యా గీకుతావు?
నేను నేనేం చేశానండి?
చూడటానికి డీసెంట్ గా ఉన్నా, నీకు బుద్ధి లేదు, కాళ్ళు చేతులు ఎక్కడ పెట్టుకోవాలో తెలీదు.
నో నో నో
ఏంటమ్మా ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు?
వెనక కూర్చొని ఎదవేషాలు వేస్తున్నాడు.
ఏంటి సార్ ఇది?
లేదు సార్, నాకేం తెలీదు.
ఏ లేదండి, అనుకోకుండా నా కాలు ఆవిడికి తగిలింది, దాన్ని తప్పుగా అర్థం చేసుకుంది.
ఏమమ్మా బస్ అన్నాక కాళ్ళు చేతులు తగులుతూ ఉంటాయి, దీనికి ఎందుకు ఇంత రాద్దాం చేస్తావు? ఊరుకోమమ్మా.
అవును మరి, నువ్వు చెప్తే గానీ మాకు తెలియదు, గొప్పవాడివే.
నో నో, నేనేం చేయలేదు. I seriously mean it.
తెలుసు, నేనే చేశాను. చేతిని జాగ్రత్తగా పట్టుకోండి, లేదంటే నెక్స్ట్ మీరే చేశారని చెప్తాను.
బండి ఇక్కడ పది నిమిషాలు ఆగిద్ది, టీ కాఫీ తాగాళ్ళు ఎవరైనా ఉంటే తాగొచ్చు. నెక్స్ట్ వైజాగ్లో ఆగేది.
ఇదే ఊరు?
రాజమండ్రి.
ఇక్కడెందుకు దిగేశావు? వైజాగ్ కదా టికెట్ తీసుకున్నావు.
వైజాగ్కే, కానీ ఈరోజు ఎక్కడ ఉంటున్నావు?
ఏ
ఏంటుమా, నీకెలా చెప్తే అర్థమవుతుంది? మనకు పెళ్ళయి ఆరు మాసాలైంది. నిన్నటి నుంచి కదా అన్యోన్యంగా ఉంటున్నావు. ఈ సమయంలో ఇంటికి వెళ్ళాం అనుకో, నాన్న ఏదో ఒక గొడవ పెట్టుకుంటాడు. అందుకే ఈ ఒక్కరోజుకి ఇక్కడే సంతోషంగా ఉండి రేపు పొద్దునే వెళ్ళిపోదాం.
అయ్యో నా వల్ల కాదు బాబు, నేను ఇక్కడ ఉండలేను.
ప్లీజ్ ఉమా, అర్థం చేసుకో. మనమిద్దరం భార్యాభర్తలమే కదా. ఇది నేను కట్టిన తాళే కదా. మనమిద్దరం కలిసి ఎక్కడున్నా ఏ ప్రాబ్లం ఉండదు.
అదే వద్దు, నాకు నచ్చలేదు, నేను రాను.
ఉమా, నీకు నేను నచ్చలేదా? లేక ఈ ఊరు నచ్చలేదా?
ఇక్కడ స్టే చేయడం నచ్చలేదు.
ఏ ఇవాళ ఒక్కరోజే కదా.
వద్దండి,
ప్లీజ్ డార్లింగ్, ఈ ఒక్కరోజుకి జస్ట్ ఫర్ ఫన్ అనుకో. ప్లీజ్ రా. ఏ ప్లీజ్ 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 రా, ఈ ఒక్కరోజుకి నా మాట విను, వెళ్దాం పదా.
వద్దంటుంటే.
అయ్యో, ఏంటండి ఇది?
త్వరగా రా. అదేం పట్టించుకోవద్దు.
చోటే సర్లేదు.
రూమ్ కావాలండి.
ఫుల్ డే అయితే ఐదు వందలు అవుద్ది, రెండు మూడు గంటలు అయితే మూడు వందలు.
Full day.
సరే ఐదు వందలు ఇవ్వండి. రసీదులు ఇవ్వడం కుదరదు sir.
That's okay.
Room number one nought one.
రా రా.
ఏ రూమ్ ఉంది ఇది? అసహ్యంగా ఉంది.
రెండు నిమిషాలు టైం ఇవ్వు, ఫైవ్ స్టార్ రూమ్ లో మార్చేస్తాను. ఎలా ఉంది?
నాకు నచ్చలేదు.
ఏంటమ్మా మనం ఇక్కడ కాపురం చేస్తామేంటి? జస్ట్ ఈ ఒక్క రోజే కదా.
ఉండండి, ఒక నిమిషం ఆగండి.
ఏమైంది నీకు?
మీరు మాత్రం చదివి పాస్ అయ్యారు, నేను చదివి పాస్ అవ్వక్కర్లేదా?
పర్వాలేదు.
ఇలా చేస్తుంటే ఎలా పాస్ అవ్వగలను?
ఏంటమ్మా దానికి దీనికి ఏమిటి సంబంధం?
ఉందండి, రేపు మనకు బిడ్డ పుడితే నేను బిడ్డను చూసుకోవాలా, కాలేజీకి వెళ్ళాలా? చెప్పండి, నేను ఎలా చదవగలను?
ఏంటమ్మా ఇప్పుడు ఇలా మాట్లాడితే నేనేమని సమాధానం చెప్పను?
ముందు సమాధానం చెప్పండి.
ఇది నీకేమైనా న్యాయంగా ఉందా? ఎంతో కష్టపడి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి నిన్ను కాకపట్టి హోటల్ రూమ్ బుక్ చేసిన తర్వాత నువ్వు ఇలా మాట్లాడుతున్నావే, నా ఉసురు తప్పకుండా తగులుతుంది. నాతో మాట్లాడుకో.
ఒరే లూసు, నీ బుర్రలో ఏమీ లేదు. నేనేం చెప్పాను?
ఏంటి
బిడ్డక్కలేదనేగా చెప్పాను. దానికి పోయి ముఖం మార్చుకుంటే ఎలా?
ఉమా? ఓకే ఉమా, నాకు అర్థమైంది. సూపర్. ఒక్క నిమిషం ఉండు, ఇప్పుడే వచ్చేస్తాను.
ఏం కావాలి సార్?
ఏం లేదు, పర్లేదు, ముందు వాళ్ళకేవండి, పాపం లేడీస్.
ఇప్పుడు చెప్పండి ఏం కావాలి?
No hurry, I will wait. ఆర్డర్లు ఇవ్వడమే కరెక్ట్.
రైట్, అటు చూడరా, వ్యాపారం టైంలో ఎవడో వచ్చి నందిలా నుంచుని ఉన్నాడు. ఆడికి ఏం కావాలి అడిగి వెంటనే పంపించు. పోరా.
ఏం కావాలి సార్ మీకు? త్వరగా చెప్పండి. చెప్పండి సార్. కాంటమే కదా కావాలి? ఏది కావాలి? కేస్ కావాలా, పుల్లరాజు కావాలా?
లేడీస్ ముందు పరువు తీస్తున్నాడే.
సార్ త్వరగా చెప్పండి సార్. ఏ బ్రాండ్ కావాలి సార్?
ఏదో ఒకటి బాబు.
సార్కి పుల్లరాజు బిల్లు ఏంటి?
సార్ పుల్ రాజా బ్యాలెన్స్.
వదిలే, నువ్వే ఉంచుకోరా. కడితే
మా ఆ పసుపు చీర ఫిగర్ని తీసుకొచ్చింది వీడేరా. ఏ నువ్వు లేపుకొచ్చిన ఫిగర్ సూపర్ రా. పాపది తమిళనాడా కేరళనా?
ఎక్స్క్యూజ్ మీ, మర్యాదగా మాట్లాడండి. She's my wife.
Wife అంట్రా, విన్నారా? వైఫ్లు అయితే ఇలాంటి లాడ్జీ తీసుకొస్తారా? బ్రదర్, నువ్వు కష్టపడి లేపుకొచ్చావు కనుక హ్యాపీగా పని చూసుకొని వెళ్ళిపో. తర్వాత మేం కంటిన్యూ అవుతాం.
ఏమండి, రండి, వెళ్ళిపోదాం. ఏమండి, చాలు, రండి.
రా రా, ఇక్కడ కూర్చో. ఏయ్ ఏ ఏడవకురా ప్లీజ్.
నాతో మాట్లాడకండి, నేను అప్పుడే చెప్పాను కదా, విన్నారా?
నాకేం తెలుసు?
మీకు అసలు ఏమీ తెలీదు. నేను చెప్పినప్పుడైనా వినొచ్చు కదా.
ఏ నాకు ఇదే కదా ఫస్ట్ టైం ఇలా జరుగుతుందని నేను కలగన్నాను ఏంటి? ప్లీజ్ రా, కళ్ళు తుడుచుకో ప్లీజ్. ఏడవకు ఏడవకురా ప్లీజ్.
ఎలా ఏడవకుండా ఉండగలను? తలుచుకుంటే గుండెలు అదురుతున్నాయి.
కూల్ కూల్, అదే అక్కడ ఏం జరగలేదు కదా. ఏడవకు ప్లీజ్ రా. కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో.
ఇప్పుడు ఏం చేద్దాం?
వేరే ఏదైనా మంచి లాడ్జ్కి వెళ్దామా?
అయ్యో, మీకు కొంచెమైనా తెలియదా?
Oh cool cool, okay okay. సరే, నేనేం చేయాలో నువ్వే చెప్పు.
నేను ఇంటికి వెళ్ళాలి.
ఇంకెప్పుడు మీ నాన్న మామ చూడండి అని చెప్పావు?
అయ్యో, ఎందుకు ఇలా నా ప్రాణం తీస్తున్నారు? మీ ఇంటికి వెళ్దాం.
Okay okay okay, cool cool cool, okay.
Vizag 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 వెళ్ళవలసిన తొందరగా రండి. వైజాగ్ తప్పితే ఇంకెక్కడ ఆగదు, డైరెక్ట్ గా వైజాగ్ వెళ్తుంది.
ఏ వైజాగ్ బస్ ఇక్కడే ఉంది, మనం ఈ బస్సులో వెళ్ళిపోదాం.
వైజాగ్ వెళ్ళే వాళ్ళు తొందరగా రండి, తొందరగా రావాలి, బస్సు బయలుదేరుతుంది.
రా, సారీ చెప్పాను కదా, రా
వైజాగ్ వెళ్ళే వాళ్ళు తొందరగా వచ్చి బస్సు ఎక్కండి, రావాలి. వైజాగ్ వైజాగ్ వైజాగ్.
పద.
ఉమా,
ఇంత జరిగినా కూడా కొంచెం కూడా సిగ్గు లేకుండా మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు.
ఉమా,
ఏంటి
నేను ఒక మాట అడుగుతాను, తప్పుగా అనుకోగా.
అడిగేదాన్ని బట్టి.
ఏం లేదు, ఈరోజు అన్ని పొరపాట్లు జరిగిపోయాయి. రేపు ఒక్కరోజు కాలేజీకి లీవ్ పెడతావా? చాలు చాలు, సైడ్లో ఆపు. ఎంతైంది?
పాతిక రూపాయలు అయిందండి.
నువ్వు వెళ్తూ ఉండు, వస్తాను. ఇదిగో. నువ్వు వెళ్తూ ఉండు, వస్తాను. Thanks అండి.
ఎందుకు నన్ను వదిలేసి అలా దూరంగా నడుస్తున్నారు? కలిసే వెళ్ళొచ్చుగా.
ఏం లేదు, చిన్నప్పటి నుంచి ఈ వీధిలో ఒంటరిగా నడవడం అలవాటైపోయిందా. ఇప్పుడు సడన్ గా ఒక అమ్మాయితో కలిసి నడవడానికి నాకు అదోలా ఉంది. అదే కాకుండా ఈ వీధిలో నాకు అందరూ తెలిసిన వాళ్ళే, అందుకే.
హలో, నేనేవి పరాయదాన్ని కాదు, మీ భార్యని.
సారీ రా.
శంఖమూది వాడికి చెప్పావా?
వాడొచ్చి చాలాసేపు అయింది.
మరి డప్పులోళ్ళు
నీ కళ్ళు కనిపించవు, చెవులు వినిపించవు, కూర్చో.
రేయ్,
నాన్న, ఈ సమయం కాదు, ఇప్పుడు అరిచి గోల్ చేయకు, తర్వాత చూసుకుందాం.
నేను అంతగా చెప్పినా ఆ పిల్లని తీసుకొస్తున్నాడంటే చెప్తాను. పెద్ద ఆయన కర్మకాండ అయిపోయి చెప్తాను.
అయ్యో తాతయ్య, నన్ను వదిలేసి వెళ్ళిపోయావే.
అవును, తాత మీద ప్రేమ కుళ్ళిపోతుంది.
అయ్యో తాతయ్య, నీ పెళ్ళం చాలా మంచిది మంచిది అని చెప్పేవాడివే. ఇప్పుడు నన్ను తీసుకొచ్చారు, చూడటానికి నువ్వు లేవుగా తాతయ్య. బాబా నన్ను వదిలేసి వెళ్ళిపోయాడే.
ఏంటి ఉమా, మీ ఆయన మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు? అదే అర్థం పోవడం లేదు.
వచ్చి బిడ్డని ఇక్కడ పడుకోబెట్టమ్మా. ఉమా కొంచెం మంచినీళ్ళు తీసుకురామా.
ఏమోండి అత్తయ్య.
పిన్ని పిన్ని, బాబాయ్ నిన్ను పిలుస్తున్నారు.
సరే నువ్వు వెళ్ళు.
త్వరగా వెళ్ళు పిన్ని, లేకపోతే బాబాయ్ నన్ను తిడతారు.
సరే నేను వెళ్తున్నానులే. ఏమండి పిలిచారా? ఏం తక్కువ లేదు.
I love you.
అది నిన్నే చెప్పారుగా.
ఏ మళ్ళీ మళ్ళీ చెప్పకూడదా?
అయ్యో, ఇప్పుడేదో తాతయ్య కర్మకాండం చేసి వచ్చారు.
ఆయన అన్ని అనుభవించేసి వెళ్లాల్సిన టైంలోనే వెళ్ళారు.
అక్కయ్య, ఏంటక్కయ్య?
ఏం లేదు, బాబాయ్ పిన్ని పిల్లలు అంతా ఇక్కడ పడుకుంటారు, మనం హాల్లో పడుకుందాం. కార్తీక్ని పైకి పడుకోమను, బాబాయ్ తలనొప్పిగా ఉందట, త్వరగా రూమ్ కాల్ చేసి ఇచ్చేయి.
పైకి వెళ్ళి పడుకోవాలా?
సరే అక్కయ్య, ఇప్పుడే ఖాళీ చేస్తాం. మిద్దె పైకి వెళ్ళండి.
తాతయ్య,
మిద్దె పైకి వెళ్ళి ఒంటరిగా జాలీగా నిద్రపోండి.
పెద్ద కర్మ ఎప్పుడనేది నేను లెటర్ రాస్తాను.
వదినా,
ఇంకా బయలుదేరలేదా? నిన్నే అడిగాను బయలుదేరలేదా అని.
నేను ఎక్కడ ఎక్కడికి
ఎక్కడికైనా పో, అది నీ ఇష్టం, కానీ ఇక్కడ ఉండకూడదు.
ఏం అనేది?
తెలుగులోనేగా చెప్పాను, నీకు ఈ ఇంట్లో స్థానం లేదు. నిన్న నిన్ను నీ పెళ్ళాన్ని ఇంట్లో ఉండనిచ్చానంటే పెద్ద ఆయన చావుకొచ్చారని. చావుకొచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు, నువ్వు బయలుదేరలేదా అని అడిగాను, అర్థమైందా?
ఏమండి, వాడు అన్నం తినేటప్పుడు మీరు ఇలా?
ఏ నోరు మూసుకుని పోవే. నేను నీకేం చెప్పాను? నువ్వు నీ పెళ్ళాన్ని చూడు, తనతో మాట్లాడు, కానీ ఇక్కడికి తీసుకురావద్దు, వాళ్ళ నాన్నే తీసుకొచ్చి వదలాలని చెప్పానుగా. నా మాట వినకుండా ఎందుకు తీసుకొచ్చావు? మన కుటుంబ గౌరవం ఏం కావాలి? బయలుదేరు బయలుదేరు.
ఇప్పుడు ఏం జరిగిందని? నేనేం తప్పు చేశాను? నా వైఫ్ని తీసుకురావడం తప్ప?
పద్ధతి ప్రకారం చెప్పేళ్ళుంటే నువ్వు తీసుకురావడంలో తప్పులేదు. వాళ్ళ నాన్న గొడవ పెట్టుకుని తీసుకెళ్లాడు, వాడే తీసుకొచ్చి వదలాలి.
నాన్న, భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. ఇద్దరం కాంప్రమైజ్ అయి వచ్చేసాం కదా, దీన్ని ఎందుకు రాద్ధాంతం చేస్తావు?
రేయ్, నాకే పాఠాలు చెప్తున్నావా? ఇలా చూడు, చివరిసారిగా చెప్తున్నాను, నువ్వు ఇంట్లో ఉండాలంటే ఉండొచ్చు, కానీ తను ఇంట్లో ఉండకూడదు. వాళ్ళ నాన్న రావాలి. వాళ్ళ నాన్న వచ్చి క్షమాపణ అడిగితేనే ఉండనిస్తాను.
నేను చివరిసారిగా చెప్తున్నాను, నా వైఫ్ నాతోనే ఉంటుంది, తన్ని ఒంటరిగా వదిలిపెట్టను.
అయితే నువ్వు నీ పెళ్ళాం బయటికి వెళ్ళండి.
వీల్లేదు, మేం వెళ్ళాం.
వెళ్ళలేదంటే నీ పెట్టే వేడ తీసుకుని బయటపడేస్తాను.
ఒక్క నిమిషం, నువ్వు అలా చేస్తే కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది.
ఏంటి బెదిరిస్తున్నావా?
బెదిరించట్లేదు, న్యాయం చెప్తున్నాను. ఏ ఉద్దేశంతో బయటకు వెళ్ళమంటున్నావు? ఈ ఇల్లు ఎవరి పేరునుంది? ఈ రోజు వరకు తాతయ్య పేరునుంది. నన్ను బయటకు వెళ్ళమంటే నీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది. ఆ తర్వాత నీకే తలవంపులు.
నా దగ్గరే చట్టం మాట్లాడుతున్నావా? సరేరా, ఇది నీ తాతయ్య ఇల్లే కావచ్చు, కానీ ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు నేను కష్టపడి సంపాదించినవి. నువ్వు ఇక్కడే ఉండు, కానీ ఏ వస్తువు వాడడానికి వీల్లేదు.
ఇప్పుడు చెప్పావే, ఇది న్యాయం. ఇకపై ఈ ఇంట్లో ఏ వస్తువునైనా ముట్టుకుంటే అప్పుడు అడుగు.
ఏమండి, ఎందుకండి మావితో గొడవ పెట్టుకున్నారు?
నేనెక్కడ గొడవ పెట్టుకున్నాను? కావాలని ఆయనే పెట్టుకున్నాడు.
వద్దండి, మనం ఇక్కడ ఉండొద్దు, వేరే ఎక్కడికైనా వెళ్ళిపోదాం.
ఏయ్, మనం ఎందుకు మన హక్కును వదులుకోవాలి? అది కాక ప్రాక్టికల్గా ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు. బయటికి వెళ్ళి మనం ఎక్కడైనా ఉండగలం?
ఏదో విధంగా అడ్జస్ట్ అయిపోదాం, కానీ ఇక్కడే ఉండి దేన్ని ముట్టుకోకుండా ఎలా ఉండగలం?
కొంచెం ఓపిక పట్టు, నేను వెళ్ళి కొరియర్ కంపెనీలో డబ్బులు అడుగుతాను. ఆ తర్వాత అన్ని వస్తువులు కొనుక్కుందాం, సరేనా? నీ దగ్గర డబ్బు ఏమైనా ఉందా? సారీ, నేను ఎలాగోలా మేనేజ్ చేస్తానులే.
ఒక నిమిషం.